ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లందరికీ అత్యంత ముఖ్యమైన సమాచారం అండి. ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోండి. ఇక విషయంలోకి వెళ్తే, రిటైర్డ్ ఉద్యోగులపై ప్రభావం చూపుతున్న పెండింగ్ బకాయిలు. రాష్ట్ర ప్రభుత్వానికి పదవి విరమణ చేసిన ఉద్యోగుల బకాయిల చెల్లింపుల్లో తీవ్ర ఆలస్యం కొనసాగుతుంది. కొంతమంది ఉద్యోగులు రిటైర్డ్ అయ్యి 18 నెలలైనా కూడా తమ gratuity, leave encashment, GPF, PF లాంటి బెనిఫిట్స్ పొందలేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇక హనుమకొండ జిల్లాలో పోలీస్ స్టేషన్ రైటర్ బాలకృష్ణ గారు ఆర్థిక ఒత్తిడితో మానసిక వేదనకు గురై హార్ట్ స్ట్రోక్తో ప్రాణాలు కోల్పోయారు. అదేవిధంగా Paidipally high school junior assistant T Laxman గారు కూడా బ్రెయిన్ స్ట్రోక్ కారణంగా మరణించారు. ఇక గుండేడు మండలానికి చెందిన విశ్రాంత ఉపాధ్యాయుడు కొండయ్య గారు వైద్య ఖర్చులు భరించలేకపోవడంతో ప్రాణాలు కోల్పోవడం రాష్ట్ర ఉద్యోగుల్లో ఆందోళన రేపింది. ఈ ఘటనలు ప్రభుత్వానికి ఒక పెద్ద హెచ్చరిక లాంటివి. ఉద్యోగుల సంక్షేమం కోసం ప్రభుత్వం తక్షణమే పెండింగ్ బకాయిలు విడుదల చేయాలని ఉద్యోగ సంఘాలు గళమెత్తుతున్నాయి. ఇక ప్రస్తుతం కనీస వేతనాలు మరియు కార్మిక చట్టాలు అమలు సరిగ్గా జరగడం లేదని ఉద్యోగ వర్గాలు తీవ్రంగా అభిప్రాయపడుతున్నాయి. కనీస వేతన చట్టం, EPF, ESI, shops and establishment చట్టం, సెలవులు, బోనస్, గ్రాట్యుటీ చట్టాలు ఇవన్నీ ఉన్న అమలులో లోపాలు ఉన్నాయన్నది స్పష్టమవుతుంది. ప్రభుత్వం ఈ చట్టాలను కేవలం పేపర్ పైన కాకుండా ప్రత్యక్షంగా ఉద్యోగుల జీవితాల్లో అమలు చేయాలని ఉద్యోగులు డిమాండ్ చేస్తున్నారు. ఇదిలా ఉంటే ఇటీవల కేంద్ర ప్రభుత్వం తన ఉద్యోగ పెన్షనర్లకు శుభవార్త చెప్పింది. జస్టిస్ రంజన్ దేశాయ్ గారు చైర్మన్గా, ప్రొఫెసర్ పులక్ ఘోష్ సభ్యుడిగా, పంకజ్ గారు సెక్రటరీగా నియమితులయ్యారు. కమిషన్ ప్రస్తుతం అమల్లో ఉన్న వేతనాలు, భత్యాలు, అలవెన్స్లన్నీ సమీక్షించి కొత్త సిఫార్సులు అందించనుంది. ఈ కమిషన్ ప్రకారం ఉద్యోగుల జీతాల్లో 15 నుండి 25% వరకు పెరుగుదల ఉండొచ్చని అంచనాలు వినిపిస్తున్నాయి. ఇది దేశవ్యాప్తంగా 50 లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, 70 లక్షల మంది పెన్షనర్లకు భారీ ఊరట ఇవ్వబోతుంది. ఇలా ఉండగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉద్యోగులు మాత్రం ఇంకా 12వ పీఆర్సీ అమలు కోసం ఎదురు చూస్తున్నారు. ప్రభుత్వం ఈ క్రిస్మస్ కల్లా 30% ఐఆర్ ప్రకటిస్తే పెద్ద ఊరటగా ఉంటుందని అందరూ ఆశగా ఎదురు చూస్తున్నారు. ప్రస్తుతం ఉద్యోగులకు బకాయిలు, పెన్షన్ చెల్లింపులు, GPF, లోన్లు అన్నీ కూడా పెండింగ్లోనే ఉన్నాయి. ఈ సందర్భంగా ప్రభుత్వం త్వరగా నిర్ణయాలు తీసుకుని ఉద్యోగుల మనసులు గెలుచుకోవాలని అందరూ కోరుకుంటున్నారు.